ధర్మవరంలో వైసీపీకి షాకులు ఇస్తున్నారు ఆ పార్టీ నేతలు. చేనేత వర్గానికి చెందిన ధర్మవరం గీరాజు నగేష్ నిన్న పార్టీకి రాజీనామా చేశారు. అది మరొక ముందే పార్టీలో కీలకంగా ఉన్న ముదిగుబ్బ మండలి ఎంపీపీ ఆదినారాయణ వైసీపీకి రాజీనామా చేస్తున్నట్లు సంచలన ప్రకటన చేశారు. ఎమ్మెల్యే kethireddy వ్యవహార తీరుతో కొన్ని రోజులుగా వీరు అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తుంది. సేవ చేయాలనే ఉద్దేశంతోనే రాజకీయాలకు వచ్చినట్లు, అభివృద్ధి జరగకుండా కొన్ని దుష్టశక్తులు అడ్డుకుంటున్నాయంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. తాను పార్టీ మారడంపై తన వర్గీయులతో చర్చించి నిర్ణయం తీసుకుంటారని ఎంపీపీ ఆదినారాయణ తెలిపారు.
6 నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆస్తులు నావన్నీ పోగొట్టుకొని పార్టీ కోసం, జగన్మోహన్ రెడ్డి కోసం చాలా కష్టపడటం జరిగింది. మీ అందరికీ తెలుసు. ఇప్పటి వరకు నేను ఆ రోజు నుంచి ఈ రోజు నిన్న మొన్నటి వరకు కూడా నేను వైఎస్ఆర్ పార్టీలోనే కొనసాగాను. బత్తలపల్లి దగ్గర వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసేదానికి పోయినప్పటి నుంచి మనస్సు విరిగిపోయి ఇంకా ఈ పార్టీలో కొనసాగితే మనము మనుగడ అనేది ఉండదు. దానికోసమనే నేను ఈ పార్టీలో కొనసాగేందుకు ఇష్టపడడం లేదు. ఈ సామాజిక వర్గం మీద ఉండడానికి ఇష్టపడుకోకుండా నేను పార్టీకి, సభ్యత్వానికి, పదవులకి అన్నిటికీ రాజీనామా చేస్తున్నాను.
ఈరోజు ముదిగుబ్బ మండల్ బి కొట్టాల గ్రామం జి ఆదినారాయణ నేను ముదిగుబ్బ ఎంపీపీగా గత 2.5 సంవత్సరం నుంచి నన్ను ప్రజలు ఎన్నుకోవడం జరిగింది. ముఖ్యంగా నేను వైఎస్ఆర్సీపీ ఆవిర్భావం నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉన్నాను. పార్టీకి ఎంతో సేవలు చేయడం జరిగింది. ఒక దుష్ట శక్తులు ఒక 5-6 మంది పూర్తిగా అడ్డుపడము, దాన్ని ప్రతి ఒక్కటి మనది జరగనీకోకుండా చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఇక్కడంతా ఏ దానికి కూడా అన్ని దానికి కూడా అడ్డుపడడం జరిగింది. ముఖ్యంగా నా మీద నమ్మకం ఉంచి నన్ను ఎన్నుకోవడం ప్రజలకు నేను ఏమి చేయాలని చెప్పి చాలా బాధ. అందుకని ఈ రోజు నేను నా వైసీపీకి నా సభ్యత్వానికి రాజీనామా చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది.